Hello friends, good morning. Sun అయితే మనకు బెంగళూరులో అయితే మార్నింగ్ అసలు రానే రాడు, అంటే వస్తాడు కానీ మన ఇంటి మీదకి వచ్చేసరికి అయితే లెవెన్ ట్వెల్వ్ అవుతుంది. ఇక్కడ మాత్రం చూడండి సిక్స్కే వచ్చేస్తాడు. సో ఇక్కడైతే నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి వీడియో అయితే చిన్న షార్ట్ లాగా షూట్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి లక్షవరాల చెట్టు. మా ఇంట్లో అయితే చాలా చెట్లు ఉంటాయి. నేను మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను ఇంట్లో ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎన్ని గార్డెన్ ఉన్నాయి అనేది. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ చెరుకు చెట్లు ఉన్నాయి చూసారా, మా డాడీ పెట్టారు ఇక్కడ ఇవి రెండు. అండ్ ఇక్కడ ఒక వంకాయ చెట్టు ఉంది, అది పెద్ద వంకాయ, అది ముదిరిపోయింది అన్నమాట. సో ఇంకా ఏంటి అంటే మా ఇంట్లో ఈరోజు ఒక ఈరోజు ట్యూస్డే కదా, స్పెషల్ ఉంది మా ఇంట్లో. మేము బిర్యానీ చేసుకుంటున్నాము. సో అదైతే మీకు వీడియోని అప్లోడ్ చేస్తాను. సో ఇప్పటి నుంచి డే వ్లాగ్స్ అయితే చాలా పెడుతూ ఉంటాను, ఇల్లు మొత్తం చూపిస్తుంటాను. వీడియో స్కిప్ చేయకండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక్క లైక్ చేయండి. బాయ్.